ఓం నమో భగవతే వాసుదేవాయ. భూలోకవాసులందరికీ జన్మ సహజమైనట్లే మరణము సహజమే. కానీ ఆ మరణించిన తరువాత వారి వారి జన్మ సంస్కార వాసనలను అనుభవించి వారి ఆత్మ అనగా జీవుడు మరల మరల శరీరధారణ చేస్తుంటారు. మానవ, మృగ, పక్షి, క్రిమి కీటకాలుగా వారి వారి జన్మ కర్మను అనుసరించి మరో దేహం తీసుకుంటారు. మరణించగానే వారి దేహాలను వారి వారి కులాచారాలు, మతాచారాలను బట్టి దహనం చేయడము, ఖననం చేయడము చేస్తారు. కనుక ఆ దేహం నశిస్తుంది. ఆత్మవాసనల బలంతో వారు మరో దేహధారణ చేస్తారు. కానీ అవధూతలు, అవతార పురుషులు, కారణ జన్ములు అలా కారు. వారు ఉత్క్రాంతి పొందుతారు. అయితే ఉత్క్రాంతి అంటే కూడా మరణము అని అర్థమే. కానీ సాధారణ మానవులు వాడి శరీరం చాలించిన తర్వాత మరణం అంటారు. కానీ ఒక అవతార పురుషుడు, ఒక మహాభక్తుడు మరణించినప్పుడు అతడి ఆత్మ పంచభూతాలలో కలిసిపోకుండా ఆ ఆత్మను అష్టదిక్పాలకులు, పంచభూతాలు కలిసి తమ వద్ద తేజోరూపంగా నిలుపుకొని కాపాడుతుంటారు. ఇదే ఉత్క్రాంతి అంటే. ఉత్ అనగా పైకి ఎత్తబడిన, క్రాంతి అనగా తేజము, తేజో రూపశక్తి అన్నమాట. రక్షింపబడుతున్న ఆత్మశక్తి. అది ఎవరి చేతనో రక్షింపబడటం కాదండి. దానిని ఎవరు రక్షిస్తారు? సాక్షాత్తు దిక్కులు, దిక్పాలకులు, పంచభూతాలు ఆ శక్తిని తమలో జాగ్రత్తగా వెలికే దీపారాధనను గాలి తాగడికి ఆరిపోకుండా చుట్టూరా చేతులు అడ్డుపెట్టో, ఒకనొక గాజుగోళం అడ్డుపెట్టో రక్షించినట్లుగా వారు రక్షిస్తూ ఉంటారు ఆ తేజశక్తిని. అయితే ఏ పుణ్య దంపతులో, మహాభక్తి దంపతులు సంతానం కోసం దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. వారు కోరేది సాధారణమైన సంతానం కాదు. భక్తుడు, జ్ఞాని, దైవస్వరూపుడు అయిన బిడ్డడు తమ గర్భవాసాన జన్మించి తమకు అఖండ మోక్షాన్ని, తమ తోటి మానవులందరికీ జ్ఞానదానాన్ని ప్రసాదించాలని కోరుకుంటారు. ఇదిగో ఉత్క్రాంతిలో తేజోరూపుడుగా అష్టదిక్కులు దిక్పాలకుల వద్ద, పంచభూతాల వద్ద కాపాడుతున్న కాపాడబడుతున్న ఆ ఆత్మస్వరూపుడు ఆ తల్లిదండ్రులకు కారణజన్ముడైన బిడ్డడిగా జన్మిస్తాడు. వారే ఆచార్యులు, ఆళ్వార్లు, నయనార్లు, వాగ్గేయకారులు, సంతులు, మహాభక్త శిఖామణులు మొదలైన కారణజన్ములు. యతిరాజు శ్రీమతి రామానుజాచార్యుల వారి యొక్క జననము ఆయన యొక్క నామ విశేషము గురించి నాకు తెలిసింది చెప్పబోతున్నాను. ప్రస్తుతం తమిళనాడు రాష్ట్రమునకు ముఖ్యపట్టణమైన చెన్నపట్టణమునకు దక్షిణమున సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో శ్రీ పెరుంబుదూరను గ్రామం కలదు. ఇది ఒక పుణ్యక్షేత్రంగా భావించబడుతోంది. ఇందు చెన్నకేశవస్వామి దేవాలయం ఉందండి. ఆ సమీపంలోనే శ్రీ విశిష్టాద్వైత సిద్ధాంత స్థాపకులు ప్రవక్తులు అయిన శ్రీమతి రామానుజాచార్యులు వారి దేవస్థానం కూడా ఉంది. శ్రీ పెరుంబుదూరు గ్రామమే శ్రీ రామానుజుల వారి యొక్క జన్మస్థానము. ఏ స్థలమును అతడు తల్లి గర్భము నుండి ప్రపంచమున బడినో అదే స్థానమున శ్రీ రామానుజుని పితృగృహస్థానమునని శ్రీ రామానుజ దేవాలయం కూడా వెలసి ఉన్నది. ఈ దేవాలయం నిర్మాణము కానీ, శ్రీ రామానుజ దివ్య విగ్రహ ప్రతిష్ట కానీ శ్రీమతి రామానుజాచార్యులు శ్రీరంగ క్షేత్రమున సజీవులుగా ఉన్నప్పుడే జరిగింది. జీవితకాలముననే అంతటి ఘనతకు నెక్కిన మహానుభావుడు రామానుజుడు. ఈ రామానుజ యొక్క తల్లిదండ్రులు ఎవరంటే ఆసూరి కేశవాచార్యులు, కాంతిమతి అని దివ్య దంపతులు. ఈయన యొక్క జన్మ వృత్తాంతం కూడా ఒక పవిత్రమైనటువంటి చరిత్ర అండి. సుమారు ఇప్పటికి వెయ్యి సంవత్సరములకు పూర్వం శ్రీ పెరుంబుదూరునందు అసూరి కేశవాచార్యుడు అను బ్రాహ్మణోత్తముడు ఉండెను. అతడు హరితగోత్రీయుడు, మహాపండితుడు, విష్ణుభక్తుడు. ఆ కాలంలోనే శ్రీరంగక్షేత్రమున యమునాచార్యుడును మహనీయుడైన వైష్ణవాచార్యుడు వైష్ణవ కులపతి అయి విశిష్టాద్వైత మఠమును స్థాపించి ఆ మఠాధిపతిగా ఉండి శిష్యకోటికి ముక్తి మార్గం ఉపదేశిస్తూ ఉండేవారు. వీరి శిష్యులలో ఒకరు శ్రీశైలపూర్ణుడు, ఈయన భాగవతోత్తముడు అనే ఒక ఆయన ఉండేవారు. ఈయనకి ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. వీరికి వివాహం జరుపు గురుతర బాధ్యత కూడా ఈ శ్రీశైలపూర్ణు గారి మీదే ఉండేదన్నమాట. అందువలన సాధ్యమైనంత త్వరలో వారి ఇరువురకు కళ్యాణ మహోత్సవములు గావించి తన శేష జీవితాన్ని తిరుమల తిరుపతి స్థానమైనటువంటి శ్రీశైలంపై భగవన్నామ సంకీర్తనము గావించుకొనుచు గడిపి తన జీవితమును సార్థం చేసుకోవాలని ఆయన యొక్క ముఖ్య ఉద్దేశము. అయితే ఈ శ్రీ పెరుంబుదూరునకు కొంచెం దూరంలో ఆహారము అను ఒక గ్రామం ఉందండి. అందు కమలభట్టు అను బ్రాహ్మణునకు తన ద్వితీయ సోదరి దీప్తిని ఇచ్చి పెండ్లి చేశారు.
పెద్ద చెల్లెలైనటువంటి కాంతిమతిని ఈ పెరుంబుదూరులో ఉన్నటువంటి అసూరి కేశవాచార్యుడు కులమున గోత్రమున పాండిత్యమున నడవడి ఎండును తన మొదటి చెల్లెలు కాంతిమతికి తగిన వరుడని తలంచి కేశవుని తల్లిదండ్రులతో సంప్రదించి శుభముహూర్తంలో కాంతిమతిని కేశవునికిచ్చి వివాహము గావించెను. అయితే ఈ అసూరి కేశవాచార్యుడు కాంతిమతి ఇద్దరు కూడా నూతన వధూవరులుగా సంతోషంగా సంసారం చేస్తున్నారు. కేశవాచార్యుడు అనేక క్రతువులు అనుసరించి ఉన్నారండి అప్పటికే. అతనికి సర్వక్రతుడనియు సోమయాజినియు బిరుదనామములు కూడా ఉన్నాయి. వివాహానంతరం ఈయన అసూరి కేశవాచార్యులు సకాలంలో సంతానం పొందటం కోసం ఆ పుణ్య దంపతులు ఏం చేశారంటే సంతాన ప్రాప్తి కొరకు వేయి మొక్కులు మొక్కారండి, వేయి నోములు చేశారు. ఈ సోమయాజిగు కేశవాచార్యుడు పుత్రప్రాప్తి కోసం పుత్రకామేష్టి చేయ సంకల్పించారు. ఈయన వైదికాచార నేతడు కదండి, అందువలన పుత్రకామేష్టి యాగ ఫలితంగా పుత్ర సంతానం పొందినను దృఢ విశ్వాసం ఆయన వచ్చింది. ఈ యాగ నిర్వహణానికి స్థలం కావాలి కదా, ఆ స్థలము బృందారణ్యమని కేశవాచార్యుడు తలంచారు. అంటే బృందారణ్యం ఎక్కడుందంటే నేటి మద్రాసు నగర సముద్ర తీరమే అటు బృందావనవనము. అందు తిరువల్లకేణి అను పేరు గల సరోవరం కూడా ఒకటి ఉండేది. ఈ సరోవర తీరంలోనే శ్రీ పార్థసారథి స్వామి ఆలయం కూడా ఉంది. ప్రస్తుతం ఇది మద్రాసు నగరమైన ట్రిప్లికేన్ ప్రాంతంలో ఉన్న పార్థసారథి స్వామి ఆలయము పూర్వం బృందావన ప్రాంతం అన్నమాట. ఇప్పుడున్న కోనేరే అప్పటిది సరోజ రాజ్యం అన్నమాట. అక్కడ ఆ బృందావన సరోవర తీరమున శ్రీ పార్థసారథి స్వామి సన్నిధిన కేశవాచార్యుడు పత్ని సమేతుడై పుత్రకామేష్టి పూర్తి గావించారు. ఆ కాలంలో బాగా స అంటే శక్తిగల చేయగల ఈ యాగాలు చేసే శక్తిగల బ్రాహ్మణ క్షత్రియ నూతన వధువులు ఏం చేసేవారంటే పుత్రప్రాప్తి కోసం పుత్రకామేష్టి చేస్తూ ఉండటం సహజం అన్నమాట. అలాగా ఈయన ఆ పుత్రకామేష్టి యాగం చేశారు. కేశవాచార్యుడి భార్య కాంతిమతి గర్భవతి అయ్యి నవమాసములు గడిపి చైత్రమాసమున శుక్లపక్షమున దశమ దినమున భానుడు కర్కాటక రాశిని ప్రవేశించు లగ్నంలో కుమారుని ప్రసవించారు. అది పది పదిహేడు ఏడి అన్నమాట. ఈ శ్రీశైలపూర్ణుడు అంటే ఈయన యొక్క కేశవాచార్య యొక్క మేనమామ మేలండ్రుని జని జనించాడని చెప్పి శుభవార్త విని వారి నామకరణ మహోత్సవములు గావించి ఆశీర్వదించి పోవలనని సంకల్పంతో పెరుంబుదూరునికి వచ్చాడనమాట. అంటే తన చెల్లెలైనటువంటి కాంతిమతికి మేనల్లుడు పుట్టాడన్న వార్త తెలుసుకుని ఈయన దగ్గరికి ఇక్కడికి వచ్చారు. శ్రీశైలపూర్ణుడు ఈ పిల్లవాడిని చూసి వారి దివ్య తేజస్సునకు మురిసిపోయారండి. సోదరి కాంతిమతితోటి, అమ్మాయి, నీ కుమారుని ముఖంలో దైవత్వం వెల్లివెరిసి ఉంది. ఇతడు శ్రీరాముని సోదరుడు లక్ష్మణుడు జనించిన లక్ష్ లగ్నమున పుట్టినవాడు. ఇతని జన్మము పరోపకార్థమున సార్థకముగాక అని చెప్పి ఆయన దీవించారండి. ఎందుకంటే అనంతుడైన ఆదిశేషుని అంశమున లక్ష్మణుడు జనించినని రామాయణం మనకు చెప్తోంది. అనంతుడే ఈ కలియుగంలో జన్మించి అజ్ఞానులను మానవులకు తిరుమంత్రమును గరిపి వారి జ్ఞానోదయమును కలుగు చేయనని అని పురాణంలో చెప్పబడి ఉంది. అని ఎవరు చెప్పారంటే యతీంద్రుడైన నమ్మాళ్వారు ఈ విధంగా చెప్పారు. అయితే నీ కుమారుడు కూడా అనంతుని అంశమే. శ్రీరామానుజుడగు లక్ష్మణుడు ఉదయించిన రాశి యందు రామానుజుడగు అన్నారండి. శ్రీరామానుజుడగుడు అంటే రాముని అనుజుడు అంటే తమ్ముడు. తమ్ముడు లక్ష్మణుడు ఉదయించిన రాశి యందు నీ కుమారుడు జన్మించుడిచే ఇతనికి రామానుజుడని నామకరణం చేయుట ఉచితమని భావిస్తున్నాను అన్నారండి. రాముని యొక్క తమ్ముడు లక్ష్మణుడు, ఆ పేరు వచ్చేట్టుగా రామానుజుడు అని చెప్పని వీనిని రామానుజుడు అని పెట్టడంలో ఉచితం ఉంది అని చెప్పి సంతోషంగా ఈయనకి స్వామికి శ్రీ రామానుజుడు అని పేరు పెట్టినారండి. ఈ విధంగా నాకు ఆయన యొక్క పేరు యొక్క విశేషం అర్థమయ్యి మీకు మీతో పంచుకోవాలి అని చెప్పి నేను చెప్తున్నాను.